మార్చ్ 30వ తారీఖు ఆదివారం ugadi. ugadi అంటే నూతన సంవత్సరం. మరి ఈ నూతన సంవత్సరం పేరు viswavasu. అసలు ఈ సంవత్సరాలకి ఈ పేర్లు ఎలా వచ్చాయి? అసలు 60 పేర్లని 60 సంవత్సరాలని ఈ లెక్క ఎలా ఉంది? మరి ఈ ugadi పండుగ వెనుక కథేంటి? దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించి సృష్టిని చేసిన తరువాత కాసేపు విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా బ్రహ్మదేవుడు విశ్రాంతి తీసుకుంటున్న టైంలోనే హయగ్రీవుడు అనే రాక్షసుడికి బ్రహ్మ తల దగ్గర ఉన్నటువంటి 4 వేదాల్ని దొంగలించాలని బుద్ధి పుట్టింది. అలా బుద్ధి పుట్టిన వెంటనే ఎప్పుడైతే బ్రహ్మ నిద్రిస్తున్నాడని తెలుసుకున్నాడో వెంటనే వెళ్ళి బ్రహ్మ తల కింద ఉన్నటువంటి 4 వేదాలని చాలా జాగ్రత్తగా దొంగలించుకుని పారిపోయాడు. ఈ విషయం మెలకు వచ్చిన తర్వాత బ్రహ్మదేవుడికి తెలిసింది. తెలిసి వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి హయగ్రీవుడు అనే రాక్షసుడు నా దగ్గరున్న 4 వేదాల్ని దొంగలించాడు అని చెప్పాడు. వెంటనే విష్ణుమూర్తి ఎలా అయినా సరే ఈ హయగ్రీవుడు దొంగలించిన వేదాల్ని ఎక్కడ దాచాడో తెలుసుకుని అతన్ని సంహరించాలని నిర్ణయించుకున్నాడు. ఇదే టైంలో భూమి మీద సత్యవంతుడనే ధర్మ పరిపాలన కలిగినటువంటి రాజు నది ఒడ్డుకు వెళ్ళి సూర్య నమస్కారం చేస్తున్నాడు. అదే టైంలో తన చేతిలోకి ఒక చిన్న చేప పిల్ల అయితే వచ్చింది. ఆ చేప పిల్లని చూసి ముచ్చటపడిన సత్యవంతుడు వెంటనే తన దగ్గరున్న కమండలంలో ఆ చేపని వదిలాడు. చేపని ఇంటికి తీసుకెళ్లి పెంచుకోవాలని. అలా కమండలంలో వదిలిన వెంటనే ఆ చిన్న చేప పిల్ల కాస్త ఆ కమండలం అంత సైజుకి మారిపోయింది. ఇదేంటి చేప పిల్ల ఇంత సైజులోకి మారిపోయింది అని ఆశ్చర్యపోయిన సత్యవంతుడు వెంటనే ఆ కమండలంతో పాటు ఆ చేపని తన ప్యాలెస్ కి తీసుకెళ్లాడు. తీసుకెళ్లి అక్కడున్న గంగాళంలో ఈ చేపని కమండలంలో నీళ్ళతో సహా విడిచిపెట్టాడు. వెంటనే ఆశ్చర్యంగా ఆ చేప కమండలం సైజు నుంచి గంగాళం సైజులోకి మారిపోయింది. దీన్ని చూసి మరింత ఆశ్చర్యపోయిన సత్యవంతుడు వెంటనే ఆ గంగాళంలో ఉన్న చేపని తన ప్యాలెస్ లో ఉన్న ఒక లేక్ దగ్గర తీసుకెళ్లి ఆ లేక్ లో చేపని విడిచాడు. విడిచిన వెంటనే అప్పుడు ఆ చేప మరింత ఆశ్చర్యంగా గంగాళం సైజు నుంచి లేక్ సైజులోకి మారిపోయింది. దీన్ని చూసి సత్యవంతుడికి ఆశ్చర్యం కలిగింది. మొదట చాలా చిన్నగా ఉన్న చేప తర్వాత కమండలం సైజు, ఆ తర్వాత నుంచి గంగాళం సైజు, ఆ తర్వాత ఈ లేక్ సైజులోకి మారిపోయిందంటే ఖచ్చితంగా ఈ చేప చాలా మహిమాన్వితమైన చేప అయి ఉంటుంది కానీ సాధారణ చేప కాదు అని చెప్పి ఆలోచించి ఆ చేపను తీసుకుని సముద్రం దగ్గరకు వెళ్ళి సముద్రంలో వదిలేశాడు. అలా వదిలేసిన వెంటనే ఆ చేప ఆశ్చర్యంగా శ్రీ మహావిష్ణువు కింద మారిపోయింది. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఉండడం చూసి సత్యవంతుడు తన రెండు చేతులు పైకెత్తి విష్ణుకి నమస్కరించాడు. అలా నమస్కరించి వెంటనే సత్యవంతుడు, మహాదేవ, మీరు నాకు ఇంత ఆశ్చర్యంగా ఇంత మ్యాజిక్ చేసి నాకు ఎందుకు దర్శనం ఇచ్చారు? దీని వెనుక మీ ఉద్దేశం ఏంటి అని అడిగాడట. దానికి విష్ణువు, త్వరలో ప్రళయం రాబోతుంది, ఈ సమస్త భూమి సముద్ర గర్భంలో కలిసిపోతుంది అని చెప్పాడట.
దీనికి సత్యవంతుడు చాలా బాధగా, ఇలా జరిగితే సృష్టి మొత్తం నాశనం అయిపోతుంది కదా, దీనిని మీరు ఎలాగా నివారించలేరా అని చెప్పి అడిగాడట. దానికి విష్ణుమూర్తి, అందుకోసమే నేను నీ దగ్గరకు వచ్చాను. నువ్వేం చేస్తావంటే ఈ భూమి మీద సమస్త జీవకోటిలోంచి ఒక్కొక్క జంటని తీసుకుని ఇదే సముద్రం ఒడ్డుకి రా. ఒక వారం రోజుల తర్వాత నేను ఒక పెద్ద ఓడ తీసుకుని ఈ ఒడ్డుకే వస్తాను, నువ్వు వీళ్ళందరినీ ఆ ఓడ ఎక్కేలా చెయ్యి అని చెప్పాడట. సత్యవంతుడు సరే అని చెప్పి మళ్ళీ విష్ణుమూర్తికి నమస్కరించి అక్కడి నుంచి తన ప్యాలెస్ కి వెళ్ళిపోయాడు. ఆ ప్రజలందరినీ ఏకం చెయ్యి అని చెప్పిన వెంటనే విష్ణుమూర్తి అక్కడి నుంచి మాయమైపోయాడు. మాయమైపోయి హయగ్రీవుడు 4 వేదాల్ని దొంగలించాడు కదా, అలా సముద్ర గర్భంలో ఉన్న హయగ్రీవుడి దగ్గరికి వెళ్ళి తనని సంహరించి తన దగ్గర ఉన్న 4 వేదాల్ని తిరిగి తీసుకొచ్చి బ్రహ్మకు అప్పచెప్పాడు. బ్రహ్మకు అప్పచెప్పిన తర్వాత ఆ బ్రహ్మ ఆ 4 వేదాల్ని చాలా జాగ్రత్తగా ఉంచాడు. అలా వారం రోజులు అయ్యేసరికి ఈ భూమి మీద విష్ణుమూర్తి చెప్పిన సమస్త జీవకోటిలోని ఒక్కొక్క జంటని తీసుకుని ఒడ్డు దగ్గరకు వచ్చాడు. విష్ణుమూర్తి కూడా తను చెప్పినట్టుగానే పెద్ద ఓడ వేసుకుని అక్కడికి వచ్చాడు. అప్పటికే ప్రళయం ఆరంభమైంది. భయంకరమైన గాలులు, వర్షాలు, ఇలా బీభత్సం అంతా జరుగుతుంది భూమి మీద. దీనికి భయపడిపోయిన ప్రజలందరూ ఆ ఓడ రావడమే వెంట వెంటనే అందరూ ఎక్కేశారు. మనుషులతో పాటు జంతువులు, పక్షులు, ఇలా ప్రతి జీవులను ప్రతి జంట ఎక్కింది ఆ ఓడ. ఓడెక్కిన తర్వాత ఆ ఓడ బీభత్సంగా సముద్రం యొక్క వేవ్స్ కి అటు ఇటు కదిలిపోతూ నానా భయంకరమైన సిచ్యువేషన్ అయితే ఆ ఓడకి ఏర్పడింది. దీనికి ఆ ఓడలో ఉన్న ప్రజలందరూ మళ్ళీ శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు, దయచేసి మమ్మల్ని రక్షించు అని. అప్పుడే శ్రీ మహావిష్ణువు మళ్ళీ చేప అవతారంలో ఉండి ఆ ఓడకి ఉన్న లంగర్ని పట్టుకుని ఆ ఓడ ఎక్కడ సముద్రంలో మునిగిపోకుండా చాలా జాగ్రత్తగా రక్షించాడు. అలా ప్రళయం పూర్తయిన తర్వాత ప్రజలందరినీ మళ్ళీ ఒడ్డుకి తీసుకొచ్చాడు. అలా మళ్ళీ మనకి సృష్టి ఆరంభం జరిగింది. ఆ సృష్టి ఆరంభం జరిగిన రోజే చైత్రశుద్ధ పాడ్యమి, అదే ugadi. అలా సమస్త జీవకోటి రక్షింపబడిన రోజు, మళ్ళీ బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన రోజు ఒకటే, అదే చైత్రశుద్ధ పాడ్యమి. అలా యుగానికి నాంది పడడం వల్ల ఆ రోజు నుంచి దానిని ugadi అంటే ugadi అనే పేరు వచ్చింది. మరి ఈ సంవత్సరం ugadi పేరు viswavasu. అలా 60 సంవత్సరాలకి 60 పేర్లు ఉన్నాయి. మరి ఈ 60 పేర్లు అనేది ఎలా వచ్చింది అంటే, ఒకసారి narada విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, నీ మాయలో ఎవరైనా పడచ్చు, కానీ నేను మాత్రం నీ మాయలో అస్సలు పడను అని చెప్పాడట. విష్ణుమూర్తి, అవునా, నువ్వు నా మాయలో పడవా, సరే మనిద్దరం కాసేపు కబుర్లు చెప్పుకుందాం అలాగా అని చెప్పి విష్ణుమూర్తి narada ఉని తీసుకుని వాకింగ్కి వెళ్ళాడు. అలా వాకింగ్కి వెళ్తూ అక్కడ ఒక చెరువు ఉంటే ఒకసారి చెరువు దగ్గర స్నానం చేసిరా అని చెప్పి అన్నాడట. సరే అని చెప్పి narada ఉడు ఆ చెరువులో మునగగానే తనకి ఒక స్త్రీ రూపం వచ్చేసింది. స్త్రీ రూపం వచ్చిన narada ఉణ్ణి చూసి ఆ దేశాన్ని పరిపాలించే రాజు వెంటనే తన్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. అలా పెళ్లి చేసుకున్న తర్వాత వారికి 60 మంది సంతానం కలిగారు. ఆ 60 మంది సంతానం ఆ రాజు ఈ రాణి కలిపి చాలా సంతోషంగా జీవించారు. రానంటే narada ఉడు. ఒకానొక టైంలో యుద్ధం అనేది వచ్చింది ఆ రాజ్యానికి. అలా యుద్ధం వచ్చినప్పుడు రాజుతో పాటు భార్య అయిన ఈ narada ఉడు యుద్ధానికి వెళ్లారు. వాళ్ళతో పాటు ఈ 60 మంది సంతానం కూడా మేము కూడా యుద్ధం చేస్తామంటూ రాజుతో పాటే యుద్ధానికి బయలుదేరారు. ఆ యుద్ధంలో రాజు తన 60 మంది పిల్లలు చనిపోయారు. ఆ చనిపోయిన తర్వాత తన కళ్ళ ముందే తన 60 మంది పిల్లలు చనిపోయారన్న బాధతో narada ఉడు కూడా చనిపోవాలని చెప్పి నిర్ణయించుకుని వెంటనే తను ఎదుర్కొందా ఉన్న నదిలో దూకేశాడు. అలా దూకేసిన వెంటనే narada ఉడికి తన స్త్రీ రూపం పోయి మళ్ళీ narada ఉడిగా మారిపోయాడు. పైకి తేలిన narada ఉడికి ఏమీ అర్థం కాలేదు. విష్ణుమూర్తి మాత్రం చిద్విలాసంగా నవ్వుతూ ఉన్నాడు. అసలు ఏం జరిగింది అని narada ఉడు విష్ణుమూర్తిని అడిగాడు. కానీ అడిగినప్పటికీ కూడా తన మనసులో ఎక్కడో ఏదో జరిగిందనే డౌట్ మాత్రం ఉంది. జరిగిందంతా విష్ణుమూర్తి ద్వారా తెలుసుకున్న narada ఉడు, నేను మళ్ళీ ఆ జన్మనైతే వదిలేశాను, కానీ నా బిడ్డలు నా కళ్ళ ముందే చనిపోవడం, ఈ తల్లి ప్రేమ నేను వదులుకోలేకపోతున్నాను, ఈ సమస్య నుండి కొంచెం ఏదైనా పరిష్కారం చెప్పు అని చెప్పి అడిగాడట. దానికి విష్ణుమూర్తి, చనిపోయిన నీ బిడ్డలనైతే తిరిగి తీసుకురాలేను, గాని నీ బిడ్డలకి నేను మంచి కీర్తినైతే ఇస్తాను. అది ఎలా అంటే ఇక నుంచి ప్రతి సంవత్సరానికి నీ బిడ్డల పేరు వచ్చేలా చేస్తాను అని చెప్పి వరమిచ్చాడట. దానికి ఎంతో ఆనందంగా narada ఉడు తన రెండు చేతుల్ని ఎత్తి విష్ణుమూర్తికి నమస్కరించి, నీ మాయలో ఎవ్వరూ పడలేరనుకున్నాను, నేను కూడా నీ మాయలో పడిపోయాను అండ్ నా పిల్లలకి ఈ సంవత్సరం పేర్లు పెట్టి భూమి మీద జీవరాశి ఉన్నంత వరకు కూడా నా పిల్లల్ని ఎవ్వరూ మర్చిపోకుండా చేసినందుకు చాలా thanks అని చెప్పాడు. అలా అప్పటి నుంచి ఈ 60 సంవత్సరాలకి 60 పేర్లు, అంటే narada ఉడి పుత్రులైన 60 మంది పేర్లే మన ఈ 60 సంవత్సరాలకి వస్తుంది. అలా ఈ సంవత్సరం పేరు viswavasu. నా వీడియోస్ మీకు ఏమాత్రం ఇంట్రెస్టింగ్ గా అనిపించినా నా వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గుర్తుంది కదా నా ఛానల్ పేరు be the change with Divya. And next మీకు కథ కావాలా, ఏదైనా ఇన్స్పైరింగ్ గా కానీ ఇంట్రెస్టింగ్ గా ఉన్న కానీ విషయం కావాలా, కామెంట్ చేయండి, దాని గురించి వీడియో చేస్తాను.